హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని శ్రీ వెంకట రాఘవేంద్ర సారీస్ నుంచి అయితే మనము క్లియరెన్స్ సేల్, ఆడీ సేల్ అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వీడియోలో మీరు సింగిల్ సారీ ఆర్డర్ ప్లేస్ చేసుకుని ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 271, 272 అండి. వాసవి కాంప్లెక్స్లో అయితే మీకు షాప్ ఉంటుందన్నమాట, శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్. సో ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే మన అందమైన లేడీస్ ఎంతగానో ఇష్టపడేటువంటి కథాన్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి బెనారసీ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి ఫ్యాన్సీ పట్టు సారీస్, ఫ్యాన్సీ పట్టు సారీస్లో కూడా లేటెస్ట్ డిజైనర్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా 2000 and 2000 plus, 3000 వరకు వీటి ప్రైస్ అయితే ఉంది. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఒక్కటే ఒక ప్రైస్ వీడియోలో అంతా మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది అన్ని రకాల. సో మనము అంటే ఫస్ట్ వీడియో మనమైతే లంగా ఓణీలు పెట్టాము, అలానే డిజిటల్స్ పెట్టామండి. ఆ రోజే మనము ఒక మాట చెప్పాము, వీరి దగ్గర మంచి క్వాలిటీ ఉంటేనే రెండోసారి ఆర్డర్ పెట్టండి అని చెప్పాము. ఎందుకు ఆ మాట చెప్పాము అంటే అంత ప్రీమియం క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారన్న వాళ్ళ కలెక్షన్కి సంబంధించి వాళ్ళకు ఒక భరోసా అనమాట. అండ్ ఇంకోటి కూడా చెప్పామండి, అంటే మనకి రిపీటెడ్గా వీరి దగ్గర నుంచి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటాం. మంచి ఫస్ట్ క్వాలిటీ మాత్రం ఉంటుంది. మిస్ప్రింట్సే మనకి 3000 వరకు సేల్ ఉండే బయట వీడియోస్ మీరు కంపేరబుల్. ఇక్కడ వచ్చేసరికి మీకు ఇస్తున్న కలెక్షన్ కంప్లీట్ ఫ్రెష్ అనమాట. ఫ్రెష్లో కూడా మీకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ వీడియోలో ప్రతిసారి ఓపెన్ పిక్ అయితే ఉంటుంది. అండ్ డిజిటల్స్ లంగావోణి వీడియోస్ ఎలా అయితే సక్సెస్ చేస్తారో ఇది కూడా వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకైతే అర్థమవుతుంది అనమాట. నేను కొన్ని పిక్స్ అంటే మీరు వీడియోలో చూడబోయే శారీస్కి సంబంధించి కలెక్షన్ ఎలా ఉంటుందని నేనైతే కొన్ని పిక్స్ అనేది మీకు స్క్రీన్ షాట్స్ కూడా పెడుతున్నాను. దీన్ని బట్టే మీకు కలెక్షను అండ్ కలెక్షన్లో డెప్త్ మీకైతే అర్థమవుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది, గమనించండి. ఒక్కటే ఒక ప్రైస్ అయితే ఉంటుంది. కలెక్షన్లో ఉన్నటువంటి కలర్స్ కానీ డిజైనర్ చార్ట్ కానీ చాలా న్యూగా ఉంటుందండి. రీసెల్లింగ్ చేసుకునే ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఫ్రెష్ డిజైన్స్ అండ్ మిస్ప్రింట్స్ కాదు. అలానే మనము చూసే ప్రైస్ మాత్రం చాలా బాగుంటుంది. Guntur Vasavi wholesale cloth market, Shri Venkata Raghavendra saris, 271, 272. ఇప్పుడు వీడియో అయితే చూద్దాం.
నమస్తే అండి, వాసవి కాంప్లెక్స్ కస్టమర్లకి అందరికీ నమస్కారం, అందరికీ welcome.
Okay.
ఇవాళ మొన్న వీడియో పెట్టాం మనం, లంగావోణి షీట్ పెట్టాం, డిజిటల్ పెట్టాం, యూజ్ సక్సెస్ చేశారు బాగా.
ఓకే.
నెక్స్ట్ మీకు ఇప్పుడు కొత్తగా ఐటమ్ శ్రావణ మాసానికి సంబంధించి పట్టు సెక్షన్ అండి, ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు,
ఫ్యాన్సీ పట్టు సూపర్ ఉంటుందండి. అలా అని చెప్పేసి తక్కువ క్వాలిటీ కావాలండి, హెవీ క్వాలిటీస్.
ఓకే.
మార్కెట్ 1500 2000 రూపాయలు ఉండే ఐటమ్ అంతా మేము హోల్సేల్ అమ్మిన రేట్లే.
ఓకే.
అలాంటివన్నీ మీకు ఆఫర్ రేట్లో ఇస్తున్నాం మన కస్టమర్స్కి, JOY'S customers, JOY'S TRENDS customers మొత్తానికి.
మొత్తం కూడా ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు అండి, సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే,
మనకి బార్డర్ లో కూడా ఇలా సీక్వెన్సెస్ అయితే వచ్చేసింది. మధ్య మధ్యలో శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి.
సూపర్ ఉంటుందండి ఐటమ్.
చాలా బాగుంది.
పళ్ళు కూడా అది
లుక్ అయితే చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఐటమ్ అంతా, క్వాలిటీ అంతా హెవీ ఐటమ్ అండి. వెయిట్ లెస్, మళ్ళీ చెప్తున్నానండి, వెయిట్ లెస్.
ఓకే.
ఇబ్బంది ఏమి ఉండదు. మన కస్టమర్లు అందరూ కన్వీనియంట్గా వాడుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి కాపర్ జరీ శారీ అంతా కూడా మనకి పికాక్ బ్లూ కలర్ మీద మనకి కాపర్ జరీతో అయితే వచ్చిందండి.
సూపర్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఫ్యాబ్రిక్ అంతా ఒక్కటేనండి.
ఈ మొత్తం పక్క అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే.
నాలుగైదు రెండు మూడు రకాలు అంటే ఫ్యాబ్రిక్ జరీని బట్టి మన ఫ్యాబ్రిక్ మారుతుంది కొంచెం, కలర్ కాంబినేషన్ మారుతుంది, బాగుంటుంది ఐటమ్ అంతా.
ఓకే.
ఒకసారి ఒకసారి సంబంధం ఉండదు. ఇదిగోండి. చాలా బాగుంటుంది.
ఓకే. ఎల్లోకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ హైలైట్ ఎప్పుడు కూడా.
బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజెస్ ఇవ్వండి.
బ్లౌజ్ కూడా మనకి ఇలా బుటీస్ అయితే వచ్చేసాయి.
పట్టు మీద బ్లౌజ్ వస్తుంది, పట్టు Cloth మీద.
Okay.
మీకు ఇది వచ్చేసి 999కి వస్తుందండి with shipping.
999. Okay.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. మీకు ఎటువంటి ఛార్జీలు ఉండవు.
Okay.
షిప్పింగ్తో కలిపి మీకు 999 వస్తుంది. ఆంధ్ర తెలంగాణ మట్టుకే వస్తుందండి. మాది వచ్చేసి Shri Venkata Raghavendra saris, Shop number 271, 272.
Okay.
మళ్ళా చూసుకోండి, కుడి కాంప్లెక్స్లోకి వస్తే కుడివైపు.
Okay.
గుంటూరులో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ ఒక్కటే ఒక రకమే కాదండి, చాలా ఉంటాయి మా దగ్గర.
ఏ శారీ అయినా కూడా మనకి 999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ మట్టుకే మేడం గారు.
ఓకే. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
అవునండి.
ఎవరూ మిస్ అవ్వద్దండి. చాలా రీజనబుల్ ప్రైస్. మనకి ఫ్యాన్సీ పట్టులో ఇప్పుడు బాగా యూస్ఫుల్ మనకి.
శ్రావణ మాసం వస్తుంది, మన అక్క చెల్లెలందరూ వాడుకోవాలి.
అవును. ఇది కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఏ శారీకి ఆ శారీ హైలైట్. మనకి ఇందులో కూడా మధ్య మధ్యలో మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది.
యాక్చువల్ Clearance sale అని చెప్తున్నాను.
కాంట్రాస్ట్ colours.
శ్రావణ మాసానికి క్లియరెన్స్ సేల్ అనుకోండి.
Okay.
ఆషాఢ మాసం చెప్పను, క్లియరెన్స్ సేల్ శ్రావణ మాసానికి ముందుగానే ఇస్తున్నాము.
ఓకే. క్లియరెన్స్ సేల్లో మనకు ఓన్లీ 999 ఫ్యాన్సీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
999.
సూపర్ ఉంది కలెక్షన్ అయితే.
ప్రతి శారీ మ్యాక్సిమం ఓపెన్ చేయడానికి చూస్తానండి.
ఓకే.
చూడండి శారీస్ మీకు ఏదైనా నచ్చితే వీలైనంత మటుకు వైన్ కలర్ సూపర్ ఉంటుందండి.
ఇదంతా కూడా కాపర్ జరీ. ఇందాక ఇంకొక కలర్ చూసాము. ఓకే. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీకు ఎక్స్ట్రా ఏం లేవు. ఓన్లీ 999.
అవును,
షాప్కైనా మీరు విజిట్ అవ్వచ్చండి. లోకల్లో వాళ్ళైనా లేదు దూరాల్లో ఉన్న వాళ్ళు కూడా షాప్ విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో.
సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
ఓకే. మీకు అలానే గుచ్చుకునేది కూడా కాదు, చాలా సాఫ్ట్గా ఉంది.
మెత్తటి క్లాత్, చాలా వెయిట్లెస్ అండి. క్లాత్ అయితే వెయిట్లెస్ క్లాత్.
లైట్ వెయిట్, ఈజీగా 24 అవర్స్ కూడా మీరు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఓన్లీ 999.
అవును, మన సిరోస్కి అన్ని శారీస్కి వాడుతున్నాం. ఇప్పుడు పట్టు శారీస్ కూడా సిరోస్కి స్టోన్తో బరువు ఉండదు, మళ్ళీ బరువు కూడా ఉండదండి.
ఓకే.
సిల్క్ శారీ అంత కంఫర్టబుల్గా ఉంటుందండి, కంఫర్టబుల్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ మెయిన్.
వర్క్ చేసినా సరే మినిమం 300 గ్రామ్స్ కూడా లేదు శారీ.
ఓకే, మనకి మధ్య మధ్యలో ఆ సీక్వెన్స్ వచ్చేపటికి నైట్ టైమ్స్ కానీ మనం ఫంక్షన్స్కి యూజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
స్మూత్ ఉంది క్లాత్. మేము ఇంకా గోల్డ్ లైట్లతో ఇలా జస్ట్ వైట్ లైట్తోనే మీకు ఇస్తున్నాం. గోల్డ్ లైట్ వేస్తే దీనికి 3 రెట్లు 4 రెట్లు మారిపోతుంది కలర్ కాంబినేషన్స్.
ఓకే, మనకి చాలా బాగుంటుంది.
కస్టమర్లకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే మీకు చూపిస్తున్నాం ఇట్లాగా.
ఓకే,
గోల్డ్ లైట్ వేస్తే మళ్ళీ కలర్ కూడా మారిపోతుంది,
అవును, ఫోకస్ లైట్స్ వేస్తే కనుక మనకి అవును, అసలు సూపర్ ఉంది శారీ.
ఆటోమేటిక్గా కలర్ వేరేదిలా కనపడుతుంది. పార్టీకి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా 10 మందిలో ఒకళ్ళ కనపడతారు నిండుగా.
అసలు మొత్తం కూడా మనకి పళ్ళు పాటు బార్డర్ అంతా కూడా ఇలా స్టోన్స్ అయితే వచ్చేసింది. 999 అంటే అసలు నంబర్ ఎవరు కూడా ఈ శారీస్.
మినిమం 2000 రూపాయల శారీ కొన్నామన్న గ్రేట్గా ఫీల్ అవుతారండి, అంత గ్యారంటీ.
ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. పింక్ మీద గోల్డ్.
టిష్యూ పట్టు అండి ఇది, టిష్యూ పట్టు సూపర్ ఉంటుంది ఐటమ్ మీకు.
ఓకే, టిష్యూ పట్టు. ఇవి కూడా 999.
సేమ్ అండి, మాకు ఇది మా కాస్టింగ్ రేటు కూడా కొన్ని ఉంటాయి.
ఓకే,
ఇందులో దాదాపు 2000 రూపాయల వస్తువు కూడా ఉంటుంది. మేము చేయట్లేదు కస్టమర్ని, మళ్ళీ మా కస్టమర్ని ఇంట్రొడ్యూస్ అవ్వడం కోసం మీకు చేస్తున్నాను.
శ్రావణ మాసానికి మనకి మంచి ఆఫర్స్ అయితే క్లియరెన్స్ సేల్ అయితే మనకి ముందుకు వచ్చేసారు.
చూసారు సార్, ఎక్సలెంట్ ఉంది చీర.
సూపర్ ఉంది,
కట్టుకుంటే మహారాణి లెక్క ఉండాలి ఫస్ట్.
చాలా బాగుంటుంది.
ఇది చూడండి, ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వస్తుంది. మీరు డిజైనర్ బ్లౌజ్ చూపించుకోవాలనుకుంటే కొంతమందికి ఇది చూపిస్తాను చూడండి.
ఓకే
ఈ శారీ కొనుక్కుంటే బ్లౌజ్ కొనాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా అవుతుంది. ఇది అలా కాదు, మీరు బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా రూపాయి కూడా ఖర్చు పెట్టరు అసలు.
ఓకే
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుంది.
ఓకే, బ్లౌజ్కి మనకి
ఈ ఒక్క బ్లౌజ్ కాస్ట్ అవుతుంది మీకు అప్రాక్సిమేట్ మినిమం 800 అబోవ్ ఒక బ్లౌజ్కే వస్తుంది.
డిఫరెంట్గా కటింగ్ ఇచ్చేసాడు మనకి డైరెక్ట్, మీకు ఇంకా పని కూడా లేదు.
అవును, 800 పెట్టి కొనుక్కోవాలి. అలాంటిది మీకు శారీ 1000 రూపీస్కి విత్ షిప్పింగ్ ఇస్తున్నామండి.
అసలు ఎవరూ మిస్ అవ్వద్దండి ఈ ఆఫర్ అయితే కనుక. 999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. షాప్కైనా విజిట్ అవ్వచ్చు మీరు, వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది. 271 and 272 numbers.
Raghavendra అంటేనే కస్టమర్కి క్వాలిటీ ఫస్ట్ మాదండి.
ఓకే,
తక్కువ క్వాలిటీ అనేది మేము చెయ్యము.
ఆల్రెడీ అందరికీ తెలిసిన షాపే మీకు.
అవును,
ఇది 999 ఈజీగా మీకు 2000 అబోనే ఉంటుంది శారీ అయితే కనుక.
2000 చెప్పాక మినిమం. మీరు ఇప్పుడు చూసే వస్తువు ఏది కూడా 1500 రూపాయలు తక్కువ మినీ కావండి.
ఓకే
1 వీక్ బ్యాక్ వచ్చినాయి, పక్కా ఫ్రెష్ ఐటమ్స్. ఇంత కూడా మిస్టేక్ ఉంటుంది, ఏ ఒక్క పోగు కూడా పోదండి ఎక్కడ మీకు.
ఓకే, అలా అని మీకు ఏమి డ్యామేజ్ శారీస్ కూడా కాదు.
బ్లౌజ్ కాదండి, పక్కా ఫ్రెష్.
ఓకే,
మీ మిస్టేకులు చూపించి ఈ సెకండ్స్ చిన్న చిన్న లోపాలని చెప్పమండి, పక్కా ఫ్రెష్ ఐటమ్,
ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు కళ్ళు మూసుకొని మీరు. ఓన్లీ 999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఆంధ్ర తెలంగాణ వరకు అయితే ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ చేస్తారు. లేదు అంటే షాప్కైనా వచ్చి మీరు విజిట్ చేసి తీసుకోవచ్చండి హ్యాపీగా.
నాకు ఇంకా మీ షాప్కి వస్తే నాకు ఇంకా బెనిఫిట్. ఒక చీర కోసం వస్తే 4 చీరలు కొనకుండా మాత్రం వెళ్ళారు, అంత గ్యారంటీ ఇస్తాను.
చాలా కలెక్షన్ చూడొచ్చు. ఓకే, కలెక్షన్ కూడా నేను చూశాను ఆల్రెడీ.
ఒక్క చీర కోసం వస్తే 4 చీరలు కొనుక్కుంటే మాత్రం గ్యారంటీ ఇస్తాను నేను, ఇది గ్యారంటీ.
ఓకే,
ఇది చూడండి, డిజిటల్ జరీ అంట ఇది.
డిజిటల్ జరీ.
డిజిటల్ జరీ.
ఓకే.
ఇది కూడా అసలు ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అసలు.
చాలా క్లాసీగా ఉంటుంది కడితే కనుక.
చూడండి అసలు ఎంత బాగుంటుంది అసలు. జరీ మల్టీ జరీ అండి ఇది మీకు.
ఓకే.
ఎక్కడ పోగు కానీ ఏమీ ఉండదు. ఇందులో కూడా బెనిఫిట్ ఇస్తాయి. ఇంకో బ్లౌజ్ చూడండి, ఇంకా బాగుంటుంది. ఎంత చూపించిన దానికంటే బ్లౌజ్ రెండు రెట్లు ఉంటుంది బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇచ్చినా కూడా కడితే కనుక చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
ఇది హ్యాండ్స్ కండి.
ఓకే.
ఇది neck, front neck, back neck.
Back neck. Okay. మనకి డిఫరెంట్గా కటింగ్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది.
అంటే మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవాలి.
ఓకే.
ఎంతలా పర్సనాలిటీ అయినా ఇబ్బంది ఏం లేదండి మనకి.
మనకి ఫ్రంట్ బ్యాక్ డిజైన్ అంతా కూడా మనకి క్లారిటీగా అనేది ఇచ్చేసారు.
ఎంత పర్సనాలిటీకి అయినా సరే కన్వీనియంట్ చేసుకోవచ్చు.
ఓకే.
రేర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయని.
చాలా బాగుంది. లైట్కి మనకి డార్క్ కలర్ కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేసారు స్కై బ్లూ కలర్తో. మధ్య మధ్యలో మనకి ఇలా సీక్వెన్స్ వచ్చేప్పటికి ఇంకా హైలైట్ అవుతుంది.
బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
శ్రావణ మాసం గుడికి వెళ్తే చీర కనపడాలి, మనిషి కంటే చీర అందంగా కనపడుతుంది.
ఇంకో నలుగురు కూడా అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు షాప్.
ఖచ్చితంగా ఎక్కడ కొన్నామని అడగాలి కానీ ఎందుకు కొన్నాం అనుకోకూడదండి. ఎప్పుడైనా ఏ చీర కొన్నా కూడా ఎక్కడ కొన్నాం అని ఒకటికి 10 మంది అడగాలి, ఎందుకు కొన్నాం అనుకోకూడదు.
ఓకే. 999కి వచ్చే శారీస్ అయితే కాదండి ఇవి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని అయితే. ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండే మీరు.
ఇంత చూపించినట్లు ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది,
ఓకే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి.
చాలా స్మూత్ అండి అసలు. ఇది మార్కెట్లో చాలా మంది పబ్లిష్ చేస్తారండి, ఇది సాఫ్టీ అని కాదు, సాఫ్టీ కాదండి, హెవీ ఐటమ్ ఇది, స్మూత్ మెటీరియల్ ఇదంతా.
ఓకే. మనకి ఫ్యాన్సీలోనే పట్టు, ఫ్యాన్సీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా ఫంక్షన్స్కి కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా 999 అండి. మీరు చూసిన శారీస్ అన్నీ కూడా ఓన్లీ 999 రూపీస్. ఏ శారీ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా షేర్ చేసేయండి. మీకు కొరియర్ కావాలంటే కొరియర్, లేదు షాప్కి వచ్చి తీసుకుంటానన్నా నో ప్రాబ్లం. ఇది వచ్చేసి వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది,
ఆర్ట్ సిల్క్ అండి, ఇది సూపర్ ఉంటుంది, ఆర్ట్ సిల్క్ అండి, ప్యూర్ ఐటమ్ సూపర్ ఉంటుంది.
ఆర్ట్ సిల్క్. ఓకే. మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ ఉంది, 2-3 కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్కి వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది. ఓకే.
అది గ్రీన్ బార్డర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్,
ఓకే.
ఇందులో ఇంకో కలర్ నావీ బ్లూ కూడా ఉంది.
బార్డర్లో కూడా మనకి ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి, చాలా బాగుంది. దీనిలోనే కలర్స్.
3 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి కాదండి, ఎన్ని శారీస్ మొత్తం అయ్యాయి, మొత్తం అయ్యండి.
ఇవన్నీ కూడా అవేనండి మీకు ఆఫర్లో ఉన్నవి. షాప్కి వస్తే కనుక మీరు మొత్తం అనేది చూసుకోవచ్చు. ఈ శారీ కొనడానికి వచ్చి ఇంకొక 3-4 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. కలెక్షన్ అయితే అంతా బాగుంది షాప్లో.
పళ్ళు అండ్ బ్లౌజ్
ఓకే.
కలర్ ఉందండి.
సేమ్ దానిలోనే కలర్స్.
సేమ్ ఇందులో ఇది కలర్.
నెక్స్ట్ వచ్చేసి సిరోష్కి స్టోన్స్. మనకి బార్డర్ అంతా కూడా పికాక్స్ ప్లస్ పళ్ళు పాట అంతా కూడా స్టోన్స్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ఆ ప్రైస్ రేంజ్లోనే శారీస్ అండి.
సేమ్ రేంజ్ అండి, Same range.
Okay. Wow, half వైట్కి మనకి చాలా బాగుంది.
multi zari అండి, ఎంత బాగుంటుంది అసలు, ఎంత పొరుగు రాదు అసలు, ఎంత నీట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. మీరు ఎందుకు ఈ రేటుకి ఇవ్వచ్చు అని అడగచ్చు. మా దగ్గర కలర్ చార్ట్ తగ్గినప్పుడు ఏమవుతుందంటే కస్టమర్లకి బెనిఫిట్ ఇచ్చేయాలని కోరుకుంటాం.
ఓకే.
ఫస్ట్ ఎంత తక్కువ ఇస్తే అంత మంచిది. మీరు నలుగురు చెప్పాలని కోరుకుంటాం.
ఓకే.
సూపర్ ఉంటుందండి, కట్టితే కనుక నెంబర్ 1 శారీ అండి ఇది.
ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. అసలు 999 అంటే అసలు బయట మీకు ఎక్కడా దొరకవు ఇలాంటి శారీస్ అయితే. 2 అబోనే ఉంటాయి బయట.
శారీ దొరకటం అదృష్టం మెయిన్. ఇలాంటి శారీస్ ఎంతో రేర్ కలెక్షన్స్ అనమాట.
అసలు వీడియో అవును, రేర్ కలెక్షన్ ఇదంతా కూడా. వీడియో చూడగానే త్వరగా బుక్ చేసుకుని తర్వాత అయిపోయాయని
తర్వాత మేము ఎందుకు కొనలేదని బాధపడకూడదు అందుకని.
అయిపోతాయి కూడా స్టాక్ కూడా మనకి. సో తొందరగా బుక్ చేసుకోండి.
శారీ మొత్తం చూసారు ఎంత వీవింగ్ ఉంది అసలు.
మొత్తం ఫ్రీ షిప్పింగ్తో అయితే పెట్టారు కాబట్టి మనకి ఫ్రీ షిప్పింగ్తో కాబట్టి త్వరగా బుక్ చేసుకోండి.
స్టార్టింగ్ టు ఎండింగ్ వస్తుందండి జరీ అనేది.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు బ్లౌజ్ అండి, Blouse part ఇది.
Blouse part.
మళ్ళీ మీరు స్టార్టింగ్ టు అంటారు కదా, మళ్ళీ చెప్పాలి మళ్ళీ వివరంగా. ఇదిగోండి, ఒక హాఫ్ మీటర్ మనకు కట్టు చెంగు కోసం కన్వీనియంట్ కోసం కొన్నిటికి ఇస్తాడండి, అన్నిటికీ కాదు, కొన్నిటికి, అన్నిటికీ రాదండి, కొన్నిటికే.
ఓకే. కొన్ని శారీస్ వరకు అలా వస్తుంది.
కొన్ని సారీ మ్యాక్సిమం 99% ఫుల్ జరీ వచ్చేస్తుంది, ఆపదు, ఫుల్ జరీయే వస్తుంది. ఇదిగోండి, ఇంకో కూడా చూపిస్తాను మీకు ఫుల్ జరీ వచ్చేది మీకు క్లారిటీగా.
ఓకే.
అండ్ ఇక్కడ మళ్ళీ తీయడం ఏంటి, ఇది ఓపెన్ చేస్తున్నాను చూపిస్తాను చూడండి.
ఇలా మనకి సీక్వెన్స్ వర్క్లో కూడా అలా వచ్చేసాయి.
ఫుల్ జరీ వస్తుంది ఇలాగా. మీకు మార్కెట్లో ఎవరు పట్టు చీర అయినా సరే ఓపెన్ చేసి చూపిస్తారు, నేను ఓపెన్ చేసి చూపిస్తాను క్లారిటీగా.
ఓకే.
ఇదిగో స్టార్టింగ్ టు ఎండింగ్ వస్తుంది, ఏముండదు, పక్కా ఫ్రెష్ అండి.
అలా అని మీకేం వీవింగ్ డిఫెక్ట్స్ ఏం ఉండవండి, ఫ్రెష్ శారీస్ ఇవన్నీ.
ఇప్పుడు మా దగ్గర ఆల్రెడీ కొన్న వాళ్ళకైనా గుర్తింపు ఐడియా ఉంటుంది, మాకు చెప్పవసరంలా.
బా, సూపర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ అయితే.
మీకు ఇంత ఒక శారీ చూపించాను బ్లౌజ్ కాన్సెప్ట్. ఫస్ట్ అదే కాన్సెప్ట్లో ఇది ఒక కలర్ అండి.
ఓకే.
బ్లౌజ్ కాన్సెప్ట్ సూపర్గా ఉంటుంది అండి.
బ్లౌజ్ కాన్సెప్టే డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్ సూపర్గా ఉంటుంది
ఇప్పుడు వరకు ఎక్కడా లేవు ఇవి.
మీకు.
కొత్తగా వచ్చినా కూడా మనకి ఈ ప్రైస్కి.
మరి అంతే కదండి, కొత్త ఐటమ్ చూపించగలిగితేనే మా దగ్గర మీరు పరిగెత్తుకుంటూ వచ్చేది.
అవును.
ఇలా మొత్తం కూడా మ్యాంగో బూటీస్, మధ్య మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ అయితే వచ్చేసాయండి. కాపర్ జరీ వీవింగ్.
ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాం, చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఓన్లీ 999 ప్రైస్ అయితే మీకు మెన్షన్ చేస్తూనే ఉంటున్నా.
999 అండి.
ఓన్లీ 999. ఎవరూ మిస్ అవ్వద్దు మెయిన్ అయితే ఈ ఆఫర్ని,
మిస్ అయితే మీ ఇష్టం, ఇంక మేము చెప్పగలిగేదేం లేదు.
తర్వాత బాధపడతారు.
ఈ ఐటమ్ మళ్ళీ సఫర్ అవుతారు, ఎందుకంటే ఈ రేటుకి ఎక్కడ దొరకదు, మీరు కొనుక్కున్నారు మేము కొనుక్కోలేకపోయాను ఫీల్ అవుతారు. అంత గ్యారంటీ ఇస్తాను నేను.
మనం ఫస్ట్ చూసాం కదా హాఫ్ వైట్ ఆ కలర్, దానిలో కాంబినేషన్
సేమ్ దాంట్లో అదే డిజైన్ కలర్ మారుతుంది. ఇందులో ఒక 1 or 2 pieces కూడా ఉన్నాయి.
పిస్తా గ్రీన్కి వైన్. ఓకే, అసలు నాకే ఒక 5-6 శారీస్, ఇన్ని శారీస్లో ఏది తీసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇందులో ఇది colour
Okay,
yellow green, rare combination, rare colour.
Marriage season ఒకటి స్టార్ట్ అవుతుంది మనకి, శ్రావణ మాసం.
మనకి ఏంటంటే మన కస్టమర్లకి మ్యారేజ్ అనేది ఏం లేదండి, ఒకసారి అలవాటు పడితే అవసరం లేకపోయినా కొనుక్కుంటారు, ఎందుకంటే రేర్ కలెక్షన్స్ కాబట్టి.
ఆఫర్ ఉంటే ఎప్పుడైనా తీసుకొని పెట్టుకోవచ్చు. అవును
ఫంక్షన్ అప్పటికప్పుడు దొరకదు కదా ఐటమ్స్, ఇప్పుడు కొని పెట్టుకుంటే అప్పుడు దొరుకుతుంది, ఉపయోగపడుతుంది.
అవును అవును. వీటిలోనే ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయా?
మొత్తం దాదాపు 10 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ప్రెజెంట్ ఉన్నాయి అయితే 5 రంగులు మాత్రమే.
Only 999, 999, 999, 999.
999. మీరు అది వింటూ కూర్చొని జపం చేసుకోవాల్సింది, ఎందుకంటే ఈ రేటుకు రాదు. First of all సూపర్గా ఉంటుందండి, విత్ మల్టీ జరీ.
Okay
మీకు ఎక్కడన్నా మీనా జరీ తక్కువ ఎక్కడా రాదండి ఇది.
okay. ప్రైస్ అయితే అసలు rare collection plus with reasonable price. అసలు ఈ ప్రైజెస్కి మీకు మార్కెట్ అంతా తిరిగి వచ్చినా కూడా ఫోటో పట్టుకొని అసలు ఎక్కడా కూడా ప్రైస్ అయితే ఈ ప్రైస్కి రాదు.
జస్ట్ మీరు కంపేర్ చేసుకోండి, ఈ ఒక ఫోటో తీసి ఎవరికన్నా పంపించి, మీకు తెలిసిన రిలేటివ్స్, కస్టమర్, షాపులు ఎవరికైనా పంపించి ఈ ఐటమ్ ఉందా, ఉంటే ఈ రేటుకి ఇస్తుంది అని అడగండి.
ఓకే. ఓకే
వాళ్ళు ఎంత చెబితే అంత మీద ఒక 100 రూపాయలు తగ్గించే నా దగ్గర కొనుక్కోండి.
ఓకే. ఛాలెంజ్ చేస్తున్నారు. ఈ ప్రైస్కి అయితే అసలు రాదు మార్కెట్లో, నేను కూడా చెప్తున్నా.
వాళ్ళు ఎంత చెబితే అంత అండి. వాడు 100కి ఇస్తే నేను ఫ్రీగా ఇచ్చేస్తా, అంత గ్యారంటీ.
ఓకే.
ఎవరు వచ్చినా సరే, ఎవరు ఇచ్చినా సరేనండి, మార్కెట్తో మాకు సంబంధం లేదు, మేము ఇచ్చే రేటు మాత్రం మాకు ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి maroon with green colour combination అండి. ఎవరు మిస్ అవ్వద్దు. ఈ కలర్ కాంబినేషన్స్లో అయితే అసలు రేర్ మనకి. దీనిలోనే కలర్స్.
2-3 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే, అన్నీ కూడా మనకి 999 రూపీస్ అండి.
3 కలర్స్
ఇందులోనే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా ఫ్యాన్సీ లైట్ వెయిట్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ మనకి వర్క్ వస్తుంది. పళ్ళు పాట అంతా కూడా మనకి స్టోన్స్ అనేది వస్తుంది. బా చాలా బాగుంది కలరు.
మీరు షాప్కైనా విజిట్ అవ్వచ్చండి, డౌటే లేదు. 271, 272 వాసవి కాంప్లెక్స్లో ఉంటుందండి షాప్ వచ్చేసి.
అవునండి, కుడివైపు వస్తుందండి. లోపలికి వస్తే వెంకట రాఘవేంద్ర శారీస్ అండి. మళ్ళీ చెబుతున్నాను, మా షాప్ వచ్చేసి శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్.
ఓకే, కన్ఫ్యూజ్ అవ్వకుండా.
రాఘవేంద్ర అనేవి 2-3 ఉన్నాయి. వెంకట రాఘవేంద్ర అనేది నోటిఫికేషన్ చూసుకుని రండి, ఇబ్బంది ఏం లేదండి.
ఓకే,
271, 272.
మీకు డౌట్ అంటే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి హ్యాపీగా.
కంపల్సరీ ఫోన్ చేయండి, ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. సండే అయినా రావచ్చండి, సండే కూడా ఉంటుంది మా షాపు.
ఓకే,
మేము ఇప్పుడు ఈ ఆఫర్ కాకపోయినా ఎప్పుడైనా రావాలనుకుంటే కంపల్సరీ గుంటూరు రండి. మాది గుంటూరు వచ్చినప్పుడు సండే కూడా షాప్ తీసే ఉంటుందండి మాది.
అసలు కలెక్షన్ చూస్తుంటే నాకు మాటలు కూడా రావట్లేదు, అంత బాగుంది కలెక్షన్ అయితే. కలెక్షన్ బాగుండి 999కే వస్తుంది, తక్కువ రేటుకి వస్తుంది అంటే ఇంకా లేడీస్ అస్సలు ఆగరు. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ తెస్తున్నారు, షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీరు పెట్టుకోవాలి అన్న బాధ కూడా లేదు.
ఎప్పుడెప్పుడు రాఘవేంద్ర వీడియో వస్తుందని వెయిట్ చేయాలండి కస్టమర్స్, అంత బాగుంటుంది.
ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. ఇలా ఆఫర్స్ ఇస్తే ఎందుకు వెయిట్ చేయరండి, ఇంక ఫోన్ పట్టుకొనే చూస్తారు అందరూ కూడా.
కంపల్సరీ రావాలనే కోరుకుంటాం మేము. ఇంకొక సెట్ వైజ్ ఒక ఐటమ్ ఉంది, చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇందాక ఒకటి చూపించాం, మళ్ళీ ఇందులో కలర్ రెండు ఉన్నాయి అంతే. చూడండి, సెట్ వైజ్ కలర్ చూపిస్తాను.
మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి ఫంక్షన్స్కి వేర్ చేసినా కూడా.
మీరు సిల్క్ శారీ వాడుకున్నట్టే ఇంకేం ఉండదండి, కానీ పార్టీ వేర్ ఫంక్షన్ నెంబర్ 1 ఉంటుందండి.
లుక్ అయితే ఫుల్ పార్టీ వేర్ మనకి.
చాలా మెత్తగా ఉంటుంది, పట్టు చీరే.
కాకపోతే ఫుల్ కంఫర్టబుల్, మీకు వెయిట్ లేదు, లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంటుంది.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. Only 999 plus ఫ్రీ షిప్పింగ్.
999.
ఈజీగా మీరు వెంటనే వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వెంటనే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
ఇందాక మనం ఫస్ట్ ఇంత చూపించాం, ఇందులో 3 కలర్స్ అని, ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను చూడండి.
ఓకే, ఓకే, నెక్స్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి ఎల్లో కలర్ బార్డర్తో అయితే వచ్చిందండి, చాలా బాగుంది.
ఇందులో
రేర్ కాంబినేషన్ అది మనకి. సీక్వెన్స్లోనే మళ్ళీ డిఫరెంట్ కలర్.
సూపర్ ఉంటుందండి ఐటము. మీరు కస్టమర్లు వచ్చి సాటిస్ఫైడ్ అవ్వకుండా మాత్రం వెళ్ళండి. క్వాలిటీ ఒకసారి కొన్న వాళ్ళు సార్ ఆన్లైన్లో కొనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు.
Okay,
ఆన్లైన్లో కొన్న వాళ్ళు కూడా 1 or 2 days మేము డెలివరీ ఇస్తాం మ్యాక్సిమం. 100% 1 or 2 డేస్లో పడుతుంది, అంతకుమించి ఎక్కువ ట్రాకింగ్ కూడా ఎమ్మటే ఇచ్చేస్తాం.
ఓకే,
మ్యాక్సిమం ట్రస్టబుల్ షాప్ అండి. ప్రోడక్ట్ బాగుంటేనే మళ్ళీ రిపీట్ ఆర్డర్ పెట్టండి.
ఓకే,
ఒకసారి కొనండి, రెండోసారి ఇంకొకసారి నెక్స్ట్ అంటే 2 సారీస్ ఆర్డర్ అయిపోతే మేము ఓకేనా?
ఓకే.
నమస్తే.